నమస్తే, welcome to leaders news. పాలస్తీనాపై Israel చేస్తున్న దాడి మానవ హానానికి, ప్రపంచ శాంతికి ముప్పుగా మారుతుందని, తక్షణం ఈ యుద్ధాన్ని ఆపివేయాలని సిపిఐ న్యూ డెమోక్రసీ తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి రాయపనేని హరికృష్ణ డిమాండ్ చేశారు. ఇజ్రాయెల్ దురాక్రమణను ఖండిస్తూ సోమవారం తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం ఎదుట వామపక్ష పార్టీల సంయుక్త ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళన కార్యక్రమంలో భాగంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా రాయపనేని హరికృష్ణ మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీన నాటికి పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడి ఒక సంవత్సరం అవుతుందన్నారు. దాదాపు లక్షల సంఖ్యలో ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోయాయని, ఇందులో అమాయకులైన చిన్నారులు, మహిళలు కూడా ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం అమెరికా అండతో ఇజ్రాయెల్ సృష్టిస్తున్న మారణ హోమం యావత్ ప్రపంచానికి ముప్పుగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం సైతం పాలస్తీనాకు మద్దతుగా నిలవాలని, ఇజ్రాయెల్ వైఖరిని ఖండించాలని డిమాండ్ చేశారు.
ఈ రోజుకి సరిగ్గా ఒక్క సంవత్సరం క్రితం 2023 అక్టోబర్ 7వ తేదీన అమెరికా అండతో, అమెరికా ఒత్తాసుతో ఇజ్రాయెల్ అనే దేశం పాలస్తీనా పైన దాడి ప్రారంభించింది. మనకందరికీ ఒక విషయం గుర్తుండాలి, ఇప్పటికి పాలస్తీనా భూభాగం 86% భూభాగం ఇజ్రాయెల్ చేతిలోకి వెళ్ళిపోయింది. అయినా ఇజ్రాయెల్ యొక్క ధన దాహం ఇంకా తీరలేదు. ఇప్పటికి 42,000 మంది మహిళలు, చిన్నపిల్లలు చంపివేయబడ్డారు. మరో 66,000 మందికి పైగా క్షతగాత్రులై వాళ్ళ జీవితాలు దాదాపు దుర్భరమైనవి. వీటన్నిటికీ అత్యంత ప్రధానమైన కారణం ప్రపంచ పోలీసుగా, ప్రపంచ ఉన్మాదిగా, ప్రపంచ ఉగ్రవాదిగా ఉన్నటువంటి అమెరికా వీటన్నిటికీ ప్రధానమైన కారణం. అమెరికా పెత్తనం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఒకవైపు కొనసాగుతూ ఉంది, మరొక వైపు తగుదనమ్మ అంటూ రష్యా కూడా తన పెత్తనం కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు మరలా మూడవ ప్రపంచ యుద్ధం వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనేక వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. 12 సంవత్సరాల క్రితం బ్యారల్ ధర, క్రూడ్ ఆయిల్ బ్యారల్ ధర $107, ఈరోజు $101, $6 ఇంకా తగ్గింది. కానీ 11 సంవత్సరాలకు పోలిస్తే ఈరోజు పెట్రోల్ డీజిల్ ధరలు ఎక్కువైనాయి. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం కనుసన్నలో చేస్తున్న ఈ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శాంతి కాముకులందరూ ఒకటై గాజా పాలస్తీనాకు అండగా నిలబడాలని వామపక్షాలు ఇచ్చిన పిలుపులో భాగంగా మా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, అదేవిధంగా సిపిఎం ఎంఎల్ పార్టీలు, ఏఐఎఫ్టియు, ఐఎఫ్టియు సంఘాలన్నీ కూడా మద్దతున్నాయి. భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రజానీకి మద్దతు కూడగడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.